Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే ఎలా ఉంటుంది ఏంటి అని చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడే లేచామన్నమాట. నేను, డుగ్గాడు, నవీన్ ముగ్గురం కూడాను. ఈ డుగ్గువానికి చాలా కోల్డ్ అయిపోయింది అనమాట. వాడి ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలా డల్గా అయిపోయాడు. వెదర్ అంతా బాగుండట్లేదు కాబట్టి. నాకు కూడా కోల్డ్ అయింది. నా వాయిస్ తింటే మీకు కూడా అర్థమవుతుంది కదా. కోల్డ్ అయితే ఇంకా అసలు ఏం మనకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లల కంటే వాళ్ళకి ఏం చెప్పడానికి రాదు కాబట్టి వాడు చాలా సైలెంట్ అయిపోయాడు అనమాట డుగ్గుగాడు. వాడు ఏడుస్తున్నాడు అనమాట. నేను ఏమైనా వర్క్ చేసుకుందామన్నా కానీ, అందుకే నా మీదనే కూర్చోబెట్టుకున్నాను అనమాట. నవీన్ ఏమో కిందికి వెళ్ళాడు వెజిటేబుల్స్ అవి లేవు తీసుకురావడానికి. అలాగే డుగ్గాడికి ఆక్సిజన్ పెట్టిద్దాం అనుకుంటున్నాం, నోస్కి బాగా కోల్డ్ అయిపోయింది కాబట్టి. బట్ ఇక్కడ అంతా ఉన్నాయి కానీ మళ్ళీ నాకు అనిపిస్తుంది ఆల్రెడీ అది వాడినవి పెడుతున్నారు. ఒక 2 టైమ్స్ పెట్టించాను అనమాట. అందరికీ అదే పెడుతున్నారు. ఎంత క్లీన్ చేసినా కూడా అది అందరికి పెడుతున్నారు కదా, మళ్ళీ ఇంకేమైనా ఇన్ఫెక్షన్ లాగా వస్తుందేమనేసి అనుకుంటున్నాను. అందుకే నవీన్కి చెప్పాను, కిందికి వెళ్తే తీసుకురా, ఎట్లాగో మన ఇంట్లో ఉంటే బెటర్ కదా, పిల్లలకి ఎప్పుడైనా సడన్గా అయితే పెట్టొచ్చు అని అన్నట్టుగా అన్నాను అనమాట. నవీన్ కూడా చూస్తా అన్నాడు అనమాట. కిందికైతే వెళ్ళాడు, వస్తే తీసుకొస్తాడు అనుకుంటా. ఇంకా నేను కూడా డుగ్గు అని కొసేపు ఆడుకుంటుంది అన్నట్టుగా నేను కూడా వర్క్ స్టార్ట్ చేశాను. బాసాలు కడుగుతున్నాను అనమాట. ఇక్కడ మా ఇంట్లోకి విండో దగ్గర బాగా ఇట్లా వెలుతురు వచ్చేస్తుంది అనమాట, కంట్ల మీద పడిపోతుంది ఆ వెలుతురు మొత్తం కూడా. నేను అందుకే విండో సైడ్ చూసి మాట్లాడలేకపోతున్నాను, అంత ఎండగా, ఎండ కూడా కాదు అది వెలుతురు అనమాట. ఇట్లా కంట్ల మీద వచ్చేస్తుంది అనమాట విండోకి. ఇట్లా కాటన్ అలా ఏం వేసుకోలేము కదా, మళ్ళీ ఇంట్లో కిచెన్లో మొత్తం చీకటి అయిపోతుంది. అందుకే కర్టన్ ఏమి అనమాట అక్కడ విండో దగ్గర. మనకి ఘాటు అలా ఏమైనా ఉన్నా కిటికీ ఓపెన్ చేసి పోయిద్ది అన్నట్టుగా నేను బాసలు కడుగుతున్నాను అనమాట. ఇక్కడ డుగ్గువాడైతే ఏడ్చుకుంటూ దగ్గరకు వచ్చేస్తున్నాడు. అంతే, వాడికి కోల్డ్ వస్తే నార్మల్గా పెద్దగా ఏమంటారు, కోల్డ్ వచ్చేస్తే ఫీవర్ వచ్చేస్తే చాలా డల్ అయిపోతాడు వాడు. ఏడ్చుకుంటూ వచ్చేసింది అనమాట. అందుకే బాసాలు అక్కడ పెట్టేసేసి డుగ్గు అని అయితే ఎత్తుకున్నాను అనమాట. వాడు ఏడుస్తున్నాడు అందుకని ఎత్తుకున్నాను. అదే బాగా నోస్ అంతా బ్లాక్ అయిపోయింది, బ్లాక్ అయిపోయింది అనమాట. మనకి బ్రీతింగ్కి ఇబ్బంది అవుతుంది. పాలు కూడా తాగట్లేదు. ఇంకా నేను బాసాలు కూడా కడగలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి, తర్వాత కడుక్కుందాంలే అన్నట్టుగా వాడు ఎత్తుకున్నాను అనమాట. పిల్లలకి ఏమైనా హెల్త్ బాగాలేకపోతే అసలు మైండే పనిచేయదు నిజం చెప్పాలంటే.
వాళ్ళు ఒక పక్కన ఏడుస్తుంటారు, ఇంకా వేరే వర్క్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు, అది ఎందుకో ఏంటో తెలియదు కానీ. ఇంకా డుగ్గుగాడు నవీన్ వచ్చేసాడనమాట, కింది నుంచి పైకి వచ్చాడు. ఇంకా నా డుగ్గు అని నవీన్ చూసుకుంటాడు అనేసి నేను ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. సండే కాబట్టి చికెన్ చేద్దామని చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాది కూడా వాయిస్ చేంజ్ వస్తుంది దీంట్లో కూడా, బాగా కోల్డ్ అయిపోయింది నాకు కూడా అనమాట. ఈ వాతావరణం ఎప్పుడు చేంజ్ అయిద్దో ఏంటో మనమే తట్టుకోలేము అసలు. కోల్డ్ వస్తే, ఫీవర్ వచ్చినా అంత హెల్త్ అంతా ఇబ్బంది ఉండదు, కానీ కోల్డ్ వస్తేనే చాలా ఇరిటేటింగ్ ఉంటుంది, ఏం తినాలనిపించదు అట్లా. ఇంకా నవీన్ తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చాడు అనమాట. ఇది ఆక్సిజన్ పెట్టేది చిన్నపిల్లలకి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదేమో నోస్లో ఇట్లా నోస్లో పెట్టి ప్రెస్ చేయడమే, నోస్లో ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. బట్ డుగ్గు కూడా అసలు పెట్టనీయట్లేడు. ఫస్ట్ టైం ఒకసారి పెట్టాను కానీ సెకండ్ టైం పెట్టనీయట్లేడు. ఇది ఆక్సిజన్ పెట్టేటప్పుడు కూడా చాలా ఏడ్చేసింది వాడికి. పెట్టేసిన తర్వాత ఇంకా చపాతీ చేసా. ఇక్కడ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చపాతీ నవీన్ తినేసాడు, కొన్నే ఉన్నాయి, కొన్నే చేశాను అనమాట. గట్టిగా అయిపోతే తినాలనిపించదు కదా అనేసి, ఇద్దరమే ఉంటాం కదా మేమిద్దరం. ఇంకా తినేసి మేమిద్దరం బయటకు వెళ్ళామన్నమాట, నేను నవీన్ డుగ్గు వాడు. రిలయన్స్కి వెళ్ళామన్నమాట. డుగ్గానికి కొన్ని మన డైలీ వేర్ టీ షర్ట్స్ అలా ఏమైనా తీసుకుందామని చూస్తున్నాను. ఇక్కడ వాడేమో అన్నీ లాగుతూ ఉన్నాడు అనమాట డుగ్గుగాడు. చూడండి ఒకసారి, దానికి ట్యాగ్ ఉంటుంది కదా టీ షర్ట్కి, ట్యాగ్ కొరుకుతుంది డుగ్గుగాడు. కానీ కలెక్షన్ చాలా బాగుంది రిలయన్స్లో. అగ్గో కొరికేస్తుంది అనమాట. వాడికి టీత్ వచ్చినాయి కదా, ఏది దొరికితే అది నోట్లో పెట్టేసుకుంటుంది. కానీ ఈ రిలయన్స్ మార్ట్లో నార్మల్గా ఏసీ ఖరాబ్ అయిందంట, ఫ్యాన్స్ లేవు, ఏసీ లేదు, బావోయ్ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా ఎక్కువ పబ్లిక్ ఉన్నారనమాట. నేను అందుకే ఇక్కడ సైడ్కి వచ్చి చూపిస్తున్నాను. నాకు ఆ వైట్ కలర్ అయితే మంచిగా అనిపించింది, స్వెటర్ టైప్ ఉంది కదా, డ్రెస్ చాలా బాగుంది. ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా నవీన్కి టీ షర్ట్స్, నేను ఒక టాప్స్ తీసుకున్నాను. ఇంకా డుగ్గానికి కొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఈవినింగ్ ఇంట్లో ఇద్దరు స్నాక్ టైం అనమాట ఇద్దరిది. డుగ్గుగాడేమో చపాతి తింటున్నాడు, నవీన్ ఏమో బొంగులు మన పోపు పెట్టాను కదా అవి తింటున్నాడు అనమాట. చాలా ఇష్టం నవీన్ కని ముందు కూడా చెప్పాను నేను. హాయ్ చెప్తున్నాడు ఇక్కడ నవీన్, చాలా వరకు మాట్లాడాడు ఆయన. అట్లా కొంచెం ఏమంటారు సిగ్గు ఎక్కువ. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి పప్పు చేశాను, టమాటా పప్పు చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి లేకుండే అందుకే వట్టి కారం వేసి చేశాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసాను, పప్పు అంతా పొంగిపోయింది అనమాట. కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనమాట, అందుకే పప్పు పొంగింది. అందుకే నీట్గా క్లీన్ చేసి కడుగుతున్నాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే ఇలా ఉందన్నమాట. వీడియో నచ్చితే like, share and subscribe to my channel.